ఈరోజు వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని మేమందరం వ్యతిరేకిస్తూ ఈరోజు మూడో రోజు దీక్ష కొనసాగించడం జరిగింది.
మైక్ మైక్
రేపటి రోజు కూడా రేపటి రోజు నాలుగో రోజు
మైక్ కల్లాలి.
రేపటి రేపు నాలుగో రోజు సందర్భంగా మా యొక్క ముస్లిం సమాజాన్ని పిలుపునిస్తూ రేపు మరీ ముఖ్యంగా మా నూర్ బాషా సోదరులు కూడా రేపు విచ్చేసి ఈ యొక్క ధర్నా కార్యక్రమం విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. మరియు రేపటి రోజున ఇదే స్ఫూర్తితో మనందరూ ఏకతాటిపైకి వచ్చి ఇలాంటి ఇలాంటి రోజుని చరిత్ర గుర్తించే విధంగా నాలుగో రోజు రేపటి నాలుగో రోజున ప్రతి ఒక్కరూ ధర్నాని జయప్రదం చేసి ఈ యొక్క గళాన్ని ఢిల్లీ పెద్దల్ని తాకే విధంగా ఉండాలని చెప్పి మన యొక్క తాడిపత్రి యొక్క ఈ యొక్క నాలుగో రోజు ధర్నాని జిల్లా వాళ్ళు కూడా చూసి వాళ్ళు స్ఫూర్తి పొంది వాళ్ళు కూడా నిరాహార దీక్షకి రిలే నిరాహార దీక్ష కూర్చోవాలని చెప్పి ఆశిస్తూ తాడిపత్రి ముస్లిం జేఏసీ తరఫున ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతూ
आवाज दो आवाज दो
ఆవాజ్ దో ఆవాజ్ దో మన హక్కు, మన బాధ్యత, మన వక్ఫ్ బోర్డ్, మన వక్ఫ్ బోర్డ్, మన వక్ఫ్ బోర్డ్, వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టాన్ని వెంటనే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు చట్టం వెంటనే జిందాబాద్ తాడిపత్రి ముస్లిం జేఏసీ.
మన బాధ్యత, మన బాధ్యత.